Hello everyone, welcome to our YouTube channel Sai Praseeda Unique Collections. నా పేరు సాయి పవన్ రెడ్డి. మా shop name Sai Praseeda Unique Collection. మా షాప్ పేరు మీద సాయి ప్రసీద యూనిక్ కలెక్షన్ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. మన షాప్లో ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. వాటి గురించిన ఇన్ఫర్మేషన్ మనం కస్టమర్స్కి రీచ్ చేయాలంటే లేటెస్ట్గా వీడియోస్ ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మా షాప్ ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు ఉప్పల్ నుంచి నాచారం వచ్చే రూట్లో మధ్యలో చిలకానగర్ అని ఉంటుంది. చిలకానగర్ చౌరస్తా దగ్గరలోనే మీకు అక్కడ ల్యాండ్మార్క్ చెప్పాలంటే ఇంకా త్రీ స్టాచ్యూస్ ఉంటాయి. వాటి ఆపోజిట్లోనే మీకు అపోలో ఫార్మసీ ఉంటుంది. ఈ అపోలో ఫార్మసీ పక్కనే అంటే అడ్జసెంట్గా మనం మార్ట్ లొకేట్ అయి ఉంది. మన వర్కింగ్ అవర్స్ చెప్పాలంటే మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ పిఎం వరకు వర్కింగ్ అవర్స్ ఉంటాయండి. అలాగే ఈ షాప్ అనేది ఎవ్రీడే ఓపెన్ ఉంటుంది. ఏదైనా పెద్ద పెద్ద ఫెస్టివల్స్ వస్తే మాత్రమే ఈ షాప్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా ఎవ్రీడే మాత్రం ఓపెన్ ఉంటుంది. ఇక షాప్కి ఎవరైనా వచ్చి మీకు సింగిల్ ఐటమ్ అయినా పర్చేస్ చేసి వెళ్ళొచ్చు. కాకపోతే ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉండి వాళ్ళకి షిప్పింగ్ కావాలి అని అనుకుంటే మినిమం థౌజండ్ బిల్ అనేది చేయాల్సి ఉంటుంది. మీరు థౌజండ్ రూపీస్ వాల్యూ కనుక పర్చేస్ చేస్తే మేము మీ ఇంటికి హోమ్ డెలివరీ చేయగలం. వీటికి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అండి, ఎందుకంటే కస్టమరే బేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కస్టమర్ కనుక షిప్పింగ్ ఛార్జెస్ బేర్ చేసుకుంటే మేము హోమ్ డెలివరీ చేయగలము. అలాగే ఇంకొక గమనించవలసిన విషయం ఏంటంటే డెలికేట్ ఐటమ్స్ కానీ, అంటే గ్లాస్ లాంటి ఐటమ్స్ కానీ, లేకపోతే ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, హెవీ వెయిట్ ఐటమ్స్ కానీ ఇలాంటివి మేము ట్రాన్స్పోర్ట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాంటి ప్రోడక్ట్స్ కాకుండా మిగతా ఏ ప్రోడక్ట్స్ అయినా, అంటే ట్రాన్సిట్లో డ్యామేజ్ కాని ప్రోడక్ట్స్ ఏవైనా మేము హోమ్ డెలివరీ చేయగలము. ఆ తర్వాత ఇంకా మీకు ఏదైనా డౌట్ వస్తే, ఏదైనా ప్రోడక్ట్ గురించిన ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే మీరు నేను రెండు ఫోన్ నెంబర్స్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్స్కి మీరు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ సెవెన్ వరకు కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే వాళ్ళు మీకు మీ కాల్ని రిసీవ్ చేసుకొని రిప్లై ఇస్తారు. అలా కాకుండా టెన్ టెన్ కంటే ముందు కానీ లేకపోతే ఈవినింగ్ సెవెన్ తర్వాత కానీ మీరు ఒకవేళ ఏదైనా డౌట్ వచ్చినా లేకపోతే ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాలనుకున్నా ఒక వాట్సాప్ మేము చెప్పిన నెంబర్స్కి ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టండి. వాళ్ళు మళ్ళీ మార్నింగ్ మా ఎంప్లాయీస్ వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు చూసుకొని మీకు కాల్ బ్యాక్ అనేది చేస్తారు. ఆ ఫోన్ నెంబర్స్ ఏంటంటే seven zero three double six and one eight three double four. ఇంకొక నెంబర్ వచ్చేసి okay nine three eight one seven one three six two six. ఈ నెంబర్స్కి మీరు టెన్ టు సెవెన్ మధ్యలో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే ఆఫీస్ అవర్స్ కాకుండా రిమైనింగ్ టైంలో మీరు వాట్సాప్ మెసేజ్ పెడితే మళ్ళీ కాల్ బ్యాక్ అనేది చేస్తారు.
మా SAI PRASEEDA UNIQUE COLLECTIONS గురించి చెప్పాలంటే మేము గత ఎయిట్ ఇయర్స్గా సాయి ప్రసీద అనే బ్రాండ్తో అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో కొన్ని thousands of lakhs of products కూడా మేము సేల్ చేశాము. అలాగే మేము డైరెక్ట్ కస్టమర్స్కి రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఫిజికల్ స్టోర్స్ అనేవి పెట్టడం జరిగింది. వీటిలో కూడా మేము రీజనబుల్ ప్రైజెస్కి కస్టమర్స్కి ప్రోడక్ట్ అందించాలి అనే ఒక మోటోతో మేము ముందుకెళ్ళడం చేస్తున్నాం. మన స్టోర్లో చాలా రకాల ఐటమ్స్ అనేవి దొరుకుతాయి. నియర్లీ థౌజండ్ ప్లస్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. వీటిలో ముఖ్యంగా హోమ్ అండ్ కిచెన్ ఐటమ్స్ కానీ, చిన్న చిన్న అప్లయన్సెస్ కానీ, ల్యాండ్ అండ్ గార్డెన్ ఐటమ్స్ కానీ, ఇట్లా పూజా డెకరేషన్స్ కానీ, హోమ్ డెకరేషన్స్ కానీ, ఇప్పుడు సీజనల్ ప్రోడక్ట్స్ అంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాకాలం సంబంధించిన ఎసెన్షియల్స్ కానీ, స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్కూల్ పిల్లలకి అవసరమైన మెటీరియల్ కానీ, ఇలా రకరకాల ప్రోడక్ట్స్ అనేవి మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇది ఇంట్రడక్షన్ వీడియో కాబట్టి దీంట్లో అన్నీ చూపించాలంటే చాలా లెంతీ అవుతుంది కాబట్టి మెయిన్ ప్రోడక్ట్స్ అనేవి వాటి గురించిన బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు ఇస్తాను. రాబోయే కాలంలో వచ్చే వీడియోస్లో మీకు లాంగ్ వీడియోస్ అనేవి కేటగిరీస్ వైజ్గా చేసి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మన షాప్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి బ్రీఫ్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్లవర్ పాట్స్ దొరుకుతాయి, రకరకాల గార్డెన్ టూల్స్ కానీ, ప్లాంట్స్కి కొట్టే స్ప్రేయర్స్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. కిచెన్కి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ చూసుకోవచ్చు. బ్యాంబూ కర్టెన్స్ ఫర్ బాల్కనీ, అలాగే అలాగే మనకు చెట్ల చుట్టూ ప్రొటెక్షన్గా పెట్టుకునే ఫెన్సింగ్ కానీ, అలాగే గేట్లకు పెట్టుకునే గేట్ షీట్ దగ్గర, అలాగే జూట్ బ్యాగ్స్ కానీ, లేకపోతే ల్యాప్టాప్ టేబుల్స్ కానీ, టేబుల్ మేట్స్ కానీ, అలాగే ఫోటో ఫ్రేమ్స్. మన దగ్గర ప్యూర్ కాటన్ టవల్స్ అనేవి దొరుకుతాయి, నార్మల్ టవల్స్ కానీ, అలాగే టర్కీ టవల్స్ కూడా దొరుకుతాయి. మన దగ్గర ఇంకా బ్లాక్ మెటల్ ఐడల్స్ కూడా దొరుకుతాయి. అలాగే మీకు మస్కిటో నెట్ ఫర్ విండోస్ అంటే విండోస్కి దోమతెరలాగా మస్కిటో నెట్స్ దొరుకుతాయి. మనం ఇంట్లో పిల్లలు ఆడుకోవడానికి కానీ, లేకపోతే పార్క్ లాగా ఏదైనా డెకరేషన్ చేసుకోవడానికి ఆర్టిఫిషియల్ గ్రాస్ మ్యాట్, అలాగే లీఫ్ మ్యాట్స్, ఇవి డెకరేషన్ పర్పస్లో చాలా యూజ్ అవుతాయి. అలాగే మన దగ్గర కార్పెట్స్ కార్పెట్స్ కానీ, లేదా యాంటీ స్కిడ్ మ్యాట్స్ కానీ, కుషన్ మ్యాట్స్ కానీ, లేకపోతే టర్ఫ్ మ్యాట్స్ కానీ, క్లాత్ హ్యాంగర్స్ కానీ, షూ ర్యాక్స్, మన అపార్ట్మెంట్లో పెట్టుకునే షూ ర్యాక్స్ కూడా మన దగ్గర ఉంటాయి. అలాగే రకరకాల డోర్ మ్యాట్స్ మన దగ్గర డెకరేషన్కి సంబంధించి ఇలాంటి లీఫ్ స్ట్రింగ్స్ కానీ, ఇట్లాంటి గార్లాండ్స్ కానీ, మన హోమ్ ఎంట్రన్స్కి ఇట్లా పెట్టుకోవడానికి ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్ కానీ, గార్లాండ్స్, అలాగే బర్త్డే మెటీరియల్, పిల్లల బర్త్డేకి కావాల్సిన బర్త్డే డెకరేషన్ ఐటమ్స్ కానీ, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కావాల్సిన చాలా రకాల గిఫ్ట్స్ అనేవి మన దగ్గర దొరుకుతాయి.
అలాగే మనకి స్కూల్కి సంబంధించిన, అంటే పిల్లలకు సంబంధించిన బ్యాగ్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అలాగే పూజకు సంబంధించిన పూజ పూజ గదిలో అవసరమయ్యే ఎసెన్షియల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అలాగే మన హోమ్స్కి సంబంధించిన అంటే క్లీనింగ్ లిక్విడ్స్ కానీ, లేకపోతే మాఫులు కానీ, చిన్న చిన్న బ్రషెస్ కానీ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మనము ఒక టెలిగ్రామ్ ఛానల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మీరు ఆ టెలిగ్రామ్ గ్రూప్లో కనుక జాయిన్ అయితే మేము ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ప్రోడక్ట్స్ అనేవి అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు తద్వారా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు టెలిగ్రామ్ ఛానల్లో పొందొచ్చు. This video please like, share and don't forget to subscribe. And thank you so much for watching this video.